Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ 2 పార్ట్ 32. ఇప్పటి నుంచి నువ్వు ఈ రూమ్లోనే ఉండాలి అని ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని పూజితకు చెప్తాడు హర్ష. పూజిత ఏం మాట్లాడకుండా సరే అని తల ఊపి అక్కడే అలాగే నిలబడుతుంది. హర్ష తన చేత్తో పూజిత నడుమును గట్టిగా ప్రెస్ చేయడంతో పూజిత కోపంతో గట్టిగా హా అని అరుస్తుంది. హర్ష నవ్వుకుంటూ వెంటనే ఆ రూమ్ నుండి పారిపోతాడు. హర్ష వెళ్ళగానే పూజిత మనసులో ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు అతనికి వీలైనంత దూరంగా ఉండాలి, అలాగే అతనికి తెలియకుండా డైవర్స్ కూడా వచ్చేలా చేసుకోవాలి అనుకొని ఏదో ఆలోచనకు వచ్చి ముందు ఫ్రెష్ అవుదాం అనుకొని వాష్రూమ్కి వెళ్తుంది. ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చిన పూజిత ముందుగా తన మొబైల్ తీసుకొని బుజ్జికి కాల్ చేస్తుంది. బుజ్జి లిఫ్ట్ చేసిన వెంటనే తనని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి అలసిపోయి తనకి దాహంగా అనిపించి పక్కనే ఉన్న వాటర్ తీసుకుని తాగుతుంది పూజిత. పూజిత తిట్లకు బుజ్జికి బుర్ర తిరిగిపోగా ఒక్కసారిగా తల విదిలించుకొని ఏడుపు ముఖం పెట్టుకొని, ఏమైంది పూజి, సహస్రనామాలు కలిపి పాడినట్టుగా అస్సలు గ్యాప్ కూడా ఇవ్వకుండా తిట్టావు, అసలు నేనేం చేశానని అని అడుగుతుంది బుజ్జి. పూజిత రిజిస్టర్ ఆఫీస్లో జరిగిందంతా చెప్పి, అయినా మూర్తిగారు నిన్ను జస్ట్ నా పేరు మాత్రమే అడిగితే నిన్నెవరే నా పేరు పురాణం అంతా చెప్పమన్నారు, నీ వల్ల నేను అక్కడ అడ్డంగా బుక్ అయిపోయి తప్పక అతను ప్రేమించింది నన్నే అని ఒప్పుకోవాల్సి వచ్చింది అని అంటుంది పూజిత. అయ్యో నాకు తెలియదు కదా పూజి, సర్లే అది వదిలే, కానీ నువ్వు కానీ అతను ప్రేమించిన అమ్మాయి నువ్వేనని తెలిసి అతనితో కాంప్రమైజ్ అయిపోయే ఆలోచనలో అయితే లేవు కదా అని అడుగుతుంది కాస్త డౌట్గా. పూజిత కోపంగా, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానే అంటుంది. అయ్యో నార్మల్ కాల్లో ఉన్నాం కదా అందుకే నువ్వు కనబడ్డం లేదు అని అంటుంది బుజ్జి. నీ ఎంకమ్మ ఆపవే నీ చెత్త జోకులు అని, నేను అందుకే నీకు కాల్ చేశాను, నాకు అతని నుండి డైవర్స్ కావాలి, కానీ అతనేమో వాటిపైన సైన్ చెయ్యనని, పైగా నేను డైవర్స్ కావాలని ఏ లాయర్నైనా కలిస్తే వాళ్ళ జాబ్ పోయేలా చేస్తానని బెదిరిస్తున్నాడు. సో నువ్వే అంకుల్తో మాట్లాడి, అంకుల్కి హైకోర్టు లాయర్స్తో టచ్ ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడమని చెప్పి డైవర్స్ వచ్చేలా చేయమని చెప్పు, అందుకే నీకు కాల్ చేశాను అని అంటుంది పూజిత. నువ్వేం భయపడకు పూజి, నేను డాడీతో మాట్లాడి నీకు డైవర్స్ వచ్చేలా చేస్తాను అని చెప్పి, సరే మామ్ పిలుస్తుంది రేపు ఆఫీస్లో కలుద్దామని చెప్పి కాల్ కట్ చేస్తుంది బుజ్జి. మరోవైపు ఆదిత్య గారు, ఏమైంది యమున, వాడితో మాట్లాడి అలా అయోమయంగా కూర్చున్నావు అని అడుగుతాడు. యమున గారు, అదేనండి మన కన్నయ్య ఇప్పుడు కాకుండా ఇంతకు ముందే నాకు కాల్ చేసి, మామ్ కొంతసేపు ఆగి నేను నీకు కాల్ చేస్తాను, అప్పుడు నేను ఏం మాట్లాడినా ఏమిటి అని అడగకుండా జస్ట్ అవును అని మాత్రం సమాధానం చెప్పు అన్నాడు అని అంది యమున.
హా, ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే ఇప్పుడు వాడు నీకు కాల్ చేశాడు కదా, నువ్వు కూడా అవును అన్నావు, మరి ఇంకేం ఆలోచిస్తున్నావు అంటారు ఆదిత్య గారు. అదేనండి, ఇప్పుడు ఫోన్ చేసి నాకు చిన్నప్పుడు ఒక దోషం ఉంది కదా గుర్తుందా అని డబ్బులు ముద్దు అమ్మాయి అంటూ ముక్కలు ముక్కలుగా ఏవో అన్నాడు. అందుకు నేను కూడా వాడు అనమన్నట్టే అవును దోషం ఉంది కదా అనేశాను. సరే అని పెట్టేశాడు. కానీ వాడేమన్నాడో ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలేదు అని అంటుంది యమున. ఏంటి అమ్మాయి ముద్దు దోషం అని అన్నాడా? వాడికి అసలు జాతకాలు అంటేనే నమ్మకం లేదు కదా, మరెందుకు అలా అన్నాడు అని యమున వాడెక్కడున్నాడు అని అడుగుతాడు కాస్త డౌట్గా. పైన వాడి రూమ్లోనే ఉన్నాడు అని చెప్తుంది. పూజిత కూడా వాడితోనే ఉంది కదా అంటాడు ఆదిత్య. హా అవును అయితే అని అంటుంది యమున. ఆదిత్య గారు యమున తలపై చిన్నగా తట్టి, ఒసే మొద్దు, ఇంతకుముందు వినోద్ మనకు కాల్ చేసి మన చిన్న లవ్ చేసిన అమ్మాయి మన కోడలి పిల్ల అని చెప్పాడు కదా అని అంటాడు ఆదిత్య. అవును అయితే అంటారు ఆవిడకు ఇంకా ఏమర్థం కాక. అబ్బా యమున, వాడు లవ్ చేసిన అమ్మాయి పూజిత అని తెలుసుకున్నాడు కదా, అందుకే తనని ఫ్లర్ట్ చేయడానికి మీడియేటర్గా నిన్ను వాడుకున్నాడు అని చెప్తాడు ఆదిత్య. యమున గారు కాస్త షాకింగ్గా, ఏంటి అందుకే వాడు నాకు కాల్ చేసి అలా మాట్లాడా అని అంటుంది. ఆదిత్య గారు మాట్లాడుతూ వాడిని ప్రేమగా కన్నయ్య అని పిలుచుకుంటుంటే వాడు ఆ పేరు సార్థకం చేసుకుంటున్నాడు అని ఆదిత్య అంటే యమున గారు నవ్వుతూ అంత తమరి పోలిక కదా అంటూ బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడే రూమ్ నుండి హర్ష నవ్వుకుంటూ బయటకు వచ్చి ఆ రూమ్ వైపే చూస్తూ కిందికి రావడం చూసిన యమున గారు హర్ష దగ్గరికి వెళ్ళి హర్ష చెవి మెలిపెట్టి, కన్నయ్య ఏంటి నీ తుంటరి పనులు, ఏమన్నావు నా కోడల్ని అలా అరుస్తుంది, ఇందాక కూడా నాకు కాల్ చేసి ఏదో తిక్క తిక్కగా మాట్లాడావు అని అంటారు. హా మామ్ ప్లీజ్ వదులు, నొప్పిగా ఉంది అని చెప్పి తన చెవి వదిలించుకొని, నేనేం చేశాను మామ్ నీ కోడలిని, తనే అన్ని తిక్క తిక్క పనులు చేస్తుంది, నేను ఈ ఇంట్లో ఫ్రీగా తిని కూర్చోను, డబ్బులు పే చేస్తాను అని, అందుకే ఆ తిక్క వదిలించడానికి చిన్న ట్రీట్మెంట్ ఇచ్చాను, దెబ్బకు తిక్క కుదిరింది నా పెళ్ళానికి అని అంటూ నవ్వుతూ ఉంటాడు హర్ష. యమున గారు మురిపంగా హర్ష వైపు చూస్తూ, చాలా మారిపోయావు కన్నయ్య, నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి అంటారు కంట నిండా నీళ్లతో దిష్టి తీస్తూ. మామ్ అంటూ హర్ష ఆవిడ కన్నీళ్లు తుడిచి ఆవిడ భుజంపై చేయి వేసి నడిపిస్తూ సోఫాలో కూర్చోబెట్టి తను కింద కూర్చొని ఆవిడ చేతులు తన చేతిలోకి తీసుకొని, నా బంగారం నన్ను వదిలేసి వెళ్ళిపోకుండా ఇంతకు ముందున్న నా క్యూట్ అల్లరి పూజితలా మారిపోతే ఇంతకన్నా సంతోషంగా మారిపోతాను మామ్. దాని ప్రేమ సముద్రం, దాని ప్రేమ పొందడం ఒక వరం. అప్పట్లో నేను ఎంత అసహించుకుంటున్నా, తనని ఎంత ద్వేషించినా బాధ పెట్టినా కూడా అప్పుడు కూడా తన ప్రేమ చూపించడం మానేయకుండా అంతే ప్రేమ చూపించేది. ఈ రోజుల్లో మొగుడు చిన్న మాట అంటేనే విడాకులు ఇచ్చి వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఇదేంట నా మొగుడు నా విలువలు అంటూ నేను ఎంత తిట్టినా దూరం పెట్టినా కూడా ఏదో ఒక రోజు నేను మారుతానని ఎదురు చూసిందే కానీ నా మనసులో వేరే అమ్మాయిని పెట్టుకొని తనని దూరం పెడుతున్నా కూడా అంతే ప్రేమించింది మామ్. కానీ నేను నా మూర్ఖత్వంతో దాని మనసును విరిచేసి దాని ప్రేమకు దూరం అయిపోయాను మామ్ అంటూ ఆవిడ ఒడిలో తలపెట్టుకొని బాధగా అంటూ, అది నన్ను క్షమించి ఇంతకు ముందున్న నా పూజితలా మారిపోతుందా మామ్? నాతో గొడవైనప్పటి నుండి అదేదో కోల్పోయినట్టు ఎప్పుడూ బాధపడుతూనే ఉంది. దాని బాధను నేను చూడలేకపోతున్నాను మామ్. దాని బాధకు కారణం నేనే అయినా అది నేను ఇంటెన్షనల్గా చేసింది కాదు మామ్ అని అంటాడు హర్ష. కన్నయ్య, నువ్వేం చేయడం వలన పూజిత మనసు విరిగిపోయిందో నాకు తెలియదు కానీ నువ్వెంతగా తనని బాధ పెట్టకపోతే పూజిత మనసు అంతలా బాధపడి ఉంటుంది చెప్పు. నీ జాతకం ప్రకారం నీకు పూజితను ఇచ్చి పెళ్లి చేయకపోతే నీకేమవుతుందో ఏమోనని, నువ్వు ప్రేమించిన అమ్మాయిని కాదని నువ్వు బాధపడతావు అని తెలిసినా కూడా నీకు పూజితనిచ్చి పెళ్లి చేశాను. ఆ తర్వాత నువ్వు మారి పూజితను యాక్సెప్ట్ చేస్తున్నావు అనుకున్నా. కానీ నువ్వు ఇప్పటి వరకు ఆ చరితనే నువ్వు ప్రేమించిన అమ్మాయి అనుకొని తన కోసం ఎంత మదనపడ్డావో నాకు తెలియలేదు. నేను మంచి అమ్మను కాదురా, అందుకే నువ్వు హ్యాపీగానే ఉన్నావనుకొని నీ బాధను కూడా గమనించలేకపోయాను. నాకు ముందే తెలుసుంటే నీ మనసు మార్చి నిన్ను పూజితను కలపడానికి ప్రయత్నించుండేదాన్ని అని అంటారు యమున గారు. నువ్వు అలా మాట్లాడకు మామ్, నువ్వు ఈ ఊర్లోనే బెస్ట్ మదర్వి మామ్. అందుకే నీకు తెలియకుండానే నేను ప్రేమించిన నా పూజితతోనే నా పెళ్లి చేశావు. లేదంటే ఇప్పటికీ ఆ చరితనే నేను ప్రేమించిన అమ్మాయి అనుకొని దానిని పెళ్లి చేసుకొని ఉండేవాడిని. నా మీద నీకున్న అంతులేని ఆ ప్రేమ వల్లనే నా బంగారం నాకు దక్కింది అని అంటాడు హర్ష. యమున గారు నవ్వుతూ హర్ష తల నిమురుతూ, కన్నయ్య నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఇంతకు ముందున్న నా అల్లరి కోడల్ని నాకు తిరిగిచ్చేయాలి. ఇస్తావు కదా నాన్న అంటుంది యమున. హా మామ్, నాకు కూడా ఆ క్యూట్ రాకాసి అంటేనే ఇష్టం. నువ్వేం టెన్షన్ పడకు, దానిని ఇంతకు ముందు పూజితలా మార్చేస్తాను అని అంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నైట్ అందరూ డిన్నర్కి కూర్చోగా కన్నయ్య పూజిత ఇంకా భోజనానికి రాలేదేంటి అని అడుగుతుంది యమున. అమ్మాయి గారికి రోజు ఇదొక అలవాటైపోయిందమ్మా. నేను బెదిరించో బతిమాలో అన్నం తినిపిస్తుంటే గానీ ఒక్క మెతుకు కూడా ముట్టుకోవడం లేదమ్మా. ఉండండి నేనే కేకెత్తాను అని రత్తాలు వెళ్ళబోతుంటే, నువ్వాగు రత్తాలు, నేను తినేసి తనకి భోజనం పైకి తీసుకెళ్తానులే అని, మామ్ మీరు తినేసేయండి అని చెప్పి తను కూడా తినడం కంప్లీట్ చేసుకొని ఫుడ్ తీసుకొని పైకి వెళ్తాడు హర్ష. హర్ష వెళ్ళేటప్పటికి పూజిత సోఫాలో కాలు మీద కాలు వేసుకొని దానికి జారబడి ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉంటుంది. తనని అలా చూసిన హర్ష మనసులో ఏం జరిగినా కూడా దీనికి చిన్నపిల్ల అలవాట్లు మాత్రం పోవు అని తనలో తనే నవ్వుకొని పూజిత ఎదురుగా ఉన్న టీపాయ్ మీద కూర్చొని ఆమె ముందు భోజనం ప్లేటు పెట్టి, బంగారం ఆటల తర్వాత ముందు భోజనం చెయ్యి అని అంటాడు.
పూజిత తన ఎదురుగా కూర్చున్న హర్షని చూసి సరిగ్గా కూర్చొని హర్ష మాటలేవి పట్టించుకోకుండా మళ్ళీ అలాగే ఆడుతూ ఉంటుంది. బంగారం, నీకు వినపడింది అని నాకు తెలుసు, నాకు కోపం తెప్పించకుండా భోజనం చేయి అంటాడు సీరియస్గా. పూజిత కోపంగా మొబైల్ని పక్కకు విసిరేసి నేను తినను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటుంది. ఇప్పుడు కానీ నువ్వు తినలేదంటే నోట్లో కుక్కి మరీ తినిపిస్తాను అని అంటాడు. హా, మీరు తినిపిస్తే మేము తినేస్తాం మరి అని అంటుంది పొగరుగా ముఖం పక్కకు తిప్పుకొని. నువ్వు ఇలా చెప్తే వినే రకానివి కాదే అని హర్ష పూజిత పక్కకు చేరిపోయి తన భుజం చుట్టూ ఒక చేయి వేసి చేత్తో తన బుగ్గలు నొక్కిపెట్టి పూజితకు బలవంతంగా తినిపిస్తూ ఉంటాడు హర్ష. పూజిత ఎంత గింజుకుంటున్నా హర్ష వదలకపోవడంతో ఏం చేయలేక హర్షను తిట్టుకుంటూ తింటూ ఉంటుంది. హర్ష కలగజేసుకొని పూజిత లిప్స్ తుడిచి, అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, ఇలా నిరాహార దీక్షలు చేసి పోదామనుకుంటున్నావా? ఇంకోసారి ఇలా అన్నం తినకుండా మారం చేశావంటే ఇలానే తినిపిస్తాను, అర్థమైందా అని అంటాడు బెదిరిస్తున్నట్టు. పూజిత బుంగమూతి పెట్టుకొని కోపంగా అని అంటుంది. హర్ష నవ్వుతూ పూజిత చెంపపై చిన్నగా తట్టి that's my girl అని ఆమె చెయ్యి పట్టుకొని, రా బంగారం, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, వెళ్ళి పడుకుందాం అని అంటాడు. పూజిత భయంగా తన చేతిని లాక్కొని, ఏంటి పడుకుందామా? నా ప్లేస్ ఇక్కడే, నేను ఇక్కడే పడుకుంటాను సోఫాలో అని అంటుంది కొంచెం కోపంగా. అదేంటి బంగారం, మన ఫస్ట్ నైట్ రోజు నువ్వే అన్నావు కదా నాకు బెడ్పై తప్పిస్తే ఎక్కడా నిద్ర పట్టదు అని, మరి ఇక్కడెలా పడుకుంటావు అని మనసులో, అయినా నాకు బుద్ధి లేదు, ఇది ఆ రోజు సోఫాని తడిపేసిందని దీని మీద కోపంతో నెక్స్ట్ డే కొత్త సోఫా తెప్పించేశాను, లేదంటే ఇది తప్పక బెడ్ పైన పడుకొని ఉండేదేమో అనుకుంటూ ఉంటాడు హర్ష. నీ పక్కన పడుకొని కన్నా నిద్ర పట్టకున్నా ఇక్కడే పడుకోవడం నయం అని అంటుంది పూజిత కోపంగా. ఆహా, తమరికి నచ్చితే బ్లాక్మెయిల్ చేసైనా మమ్మల్ని బెడ్ మీద పడుకునేలా చేస్తారు, మేం మిమ్మల్ని పడుకోమంటే మాత్రం బెట్టు చేస్తారు. బ్లాక్మెయిల్ చేయడం నీకే కాదు బంగారం, నాకు కూడా వచ్చు అని అంటాడు హర్ష. అబ్బో, ఇప్పుడు మీరు బ్లాక్మెయిల్ చేస్తే మేం బెదిరిపోతాం మరి, అయ్యో నాకు భయమేస్తుంది, ఎక్కడైనా కన్నం ఉంటే బాగుండు, వెళ్ళి దాక్కుంటాను అని వెటకారంగా అంటుంది పూజిత. ఎక్కడో ఎందుకు బంగారం అని తన హార్ట్పై చేయి వేసుకొని, ఇక్కడ నీకోసం ఒక ప్రేమ మహలే కట్టిస్తాను, ఇక్కడే దాక్కో, చాలా సేఫ్గా ఉంటావు, నువ్వు నా బాధ్యతవి కదా అని అంటాడు హర్ష. హో, అందుకేనా ఆ రోజు నన్ను ఆ రౌడీల దగ్గర వదిలేశారు అని అంటుంది బాధగా గొంతు పూడుకుపోగా. హర్ష పూజిత బుగ్గలు నొక్కిపట్టి, ఒసే బంగారం, అది నేను కావాలని చేసింది కాదే, నువ్వు మరీ అంతలా దెప్పి పొడవకు, నేను చెప్పినా నువ్వు నమ్మవు కానీ సర్లే చాలా లేట్ అయింది, వచ్చి పడుకో లేదంటే అని ఆగిపోతాడు హర్ష.
హా లేదంటే అని అంటుంది పూజిత కోపంగా. హర్ష మెల్లగా పూజిత మీదకి ఒరుగుతూ ఉంటే హర్షకి చెయ్యి అడ్డుపెట్టి కోపంగా ఏంటి మీద మీదకొస్తున్నారు అంటూ తను కూడా వెనక్కి జరుగుతూ ఉంటుంది పూజిత. నువ్వు కానీ వచ్చి బెడ్ పైన పడుకోలేదనుకో, ఇందాక పెట్టిన 5 సెకండ్ లిప్ లాక్ని ఈసారి టైం ఎక్స్టెండ్ చేసి 5 అవర్స్ పెడతాను. అప్పుడు నిరాహార దీక్షలు చేసి కాదు ఊపిరాడక పోతావ్ అని అంటాడు హర్ష. మీ బెదిరింపులకు ఇక్కడెవరు బెదిరిపోరు అని అంటుంది పూజిత ధైర్యం తెచ్చుకుంటూ. అవునా అని హర్ష పూజితకు అతి సమీపంగా వచ్చి తన లిప్స్ అందుకునే లోపు పూజిత వెంటనే హర్షను ముందుకు తోసేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి బెడ్ పైన పడిపోయి అక్కడే ఉన్న దుప్పటి తీసుకొని ముసుగేసుకొని మనసులో హర్షని తిట్టుకుంటూ ఉంటుంది. హర్ష నవ్వుకుంటూ పెద్ద ఝాన్సీరాణిలా కోతలు కోసావు కదే బంగారం, ఇప్పుడు ఎక్కడికి పోయింది ఆ ఝాన్సీరాణి, భయంతో ముసుగు తన్ని పడుకుందా అని నవ్వుతూ వెళ్ళి పూజిత పక్కన చేరి దుప్పటి పైనుండి పూజితను చుట్టేసుకొని ఆమె ఎదపై తల పెట్టుకొని పడుకుంటాడు హర్ష. పూజిత కోపంగా ఏం చేస్తున్నారు మీరు, లేవండి, వచ్చి పందిలా పడిపోయారు, నేనేమైనా బెడ్ అనుకున్నారా సోఫా అనుకున్నారా, బెడ్పై ఎక్కడా ప్లేస్ లేనట్టు వచ్చి నన్ను బల్లిలా అతుక్కుపోయారు అని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. హర్ష మాత్రం ఆ సోఫా కన్నా బెడ్ కన్నా మెత్తగా ఉన్నావు బంగారం నువ్వు, తలగడలాగా అని అంటాడు ఇంకా పట్టు బిగిస్తూ. తలగడలా అనిపిస్తే అక్కడ అన్ని తలగడలు ఉన్నాయిగా, వెళ్ళి వాటిని హక్ చేసుకొని పడుకోండి అని అంటుంది పూజిత. హర్ష హస్కీగా నిన్ను హక్ చేసుకుంటే వచ్చే ఫీలింగ్స్ వాటిని హక్ చేసుకుంటే రావు బంగారం అని, నువ్వు కానీ ఇంకా గోల చేస్తే దుప్పటి పైనుండి కాదు దుప్పట్లోకి దూరి మరీ హక్ చేసుకుంటాను, ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా పడుకో అని పూజిత నోటి దగ్గరే చేయి పెడతాడు. పూజితకు హర్ష వేలు తగలడంతో కోపంతో వాటిని గట్టిగా కొరికేస్తుంది. అబ్బా రాక్షసి, ఏం కొరికావే బాబు, బ్రహ్మ రాక్షసులాగా నా మీద ఇంత కోపం పెట్టుకున్నావా నువ్వు అని, అయినా నువ్వెన్ని వేషాలు వేసినా కూడా నేను ఇలానే పడుకుంటాను అని చెప్పి ఇంకా గట్టిగా హక్ చేసుకొని పడుకుంటాడు హర్ష. కొంతసేపటికి పూజిత తన ముఖం పైన ఉన్న దుప్పటిని తొలగించి హర్షను తన మీద నుండి లేవడానికి చాలా ట్రై చేస్తుంది. అయినా హర్ష కొంచెం కూడా కదలకుండా అలానే పట్టుకొని ఉండటంతో ఏం తింటున్నావయ్యా బాబు నువ్వు, మనుషులు తినేదేగా తింటున్నావు, అయినా కూడా ఈ ఉడుం పట్టేంట్రా నాయనా అని ఇక తనేం చేయలేక నిద్రాదేవికి స్వాగతం పలుకుతుంది పూజిత. కొంతసేపటికి హర్ష కళ్ళు తెరిచి పూజిత అన్న మాటలకు నవ్వుకొని, మీ ఆయన రోజు జిమ్ చేస్తాడే నా పెంకి పెళ్ళామా, అందుకే ఇంత స్ట్రాంగ్గా ఉంటాడు అని, ఒకప్పుడు నీ నిద్ర చూసి నేను కాకుండా నిన్ను వేరే ఎవరైనా పెళ్లి చేసుకుని ఉండుంటే వాడికి రోజు పస్తులే అనుకున్నాను, కానీ అప్పుడు తెలియలేదు.
నేను నా మీద జాలిపడ్డాను అని. అయినా నేను అంత ఈజీగా వదిలేస్తానా బంగారం? నీ మనసు మారి నువ్వు నన్ను కరుణించే లోపే నీకు నిద్రపిచ్చి పోగొట్టాలి, లేదంటే తర్వాత నాకే కష్టం అని నవ్వుకుంటూ పూజిత ముందుకు వెళ్ళి ఆమె లిప్స్ పైన చిన్న షేక్ ఇచ్చి తనని చుట్టుకుని పడుకుంటాడు హర్ష. మరుసటి రోజు ముందుగా మెలకువ వచ్చిన హర్ష తన కౌగిలిలో ఉన్న పూజితను చూస్తూ తన చెంపపై కిస్ చేసి గుడ్ మార్నింగ్ బంగారం అని పూజిత చెంపను నిమురుతూ, బంగారం త్వరగా నీ మనసు మార్చేసుకొని ఇంతకుముందు నా పూజితలా మారిపోయి నన్ను త్వరగా కరుణించవే బంగారం. నేను నిన్ను ఇష్టపడినప్పుడే నీకు దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు నువ్వే my Dil, my John, my love అని తెలిసాక నీకు దూరంగా ఉండాలంటే చాలా కష్టంగా ఉంది. నేనేం చెప్పినా అట్లీస్ట్ నా మాట వినవు. ఇప్పుడు నేనేం మాట్లాడినా అబద్ధమే అనుకుంటావు. నా ప్రేమను కూడా అలానే అనుకుంటావు. ఏదొక వండా జరిగి నీ మనసు మారాలి, కానీ నీకు నువ్వుగా మాత్రం మారవు. నాకు మన ప్రేమ మీద నమ్మకం ఉంది బంగారం. ఏ డెస్టినీ అయితే మన పెళ్లి జరిగేలా చేసిందో అదే డెస్టినీ నీ మనసు మార్చి మన ఇద్దరిని ఒకటి చేస్తుంది అనిపిస్తుంది. ఆ విధంగానైనా నా మీద నీకు మళ్ళీ ప్రేమ పుట్టొచ్చు అనుకొని పూజిత నుదుటిపై ముద్దు పెట్టుకొని జిమ్ చేసుకొని ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉండటంతో రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాడు హర్ష. మరోవైపు చాణక్య గెస్ట్ హౌస్లో ఏం జరుగుతుందో చూద్దాం. చాణక్య మాట్లాడుతూ, బుగ్గలు బాగా వాచిపోయినట్లున్నాయే, బూరెలు పొంగినట్టు భలే పొంగాయి అంటూ నవ్వుతూ ఉంటాడు తన ఎదురుగా కూర్చొని ఉన్న చరితని చూస్తూ. చరిత వెటకారంగా, నేను తను ప్రేమించిన అమ్మాయి ప్లేస్లోకి వచ్చినందుకు అమ్మాయిని అని కూడా చూడకుండా ముల్లోకాలు కనబడేలా కొట్టి ఒక ఆట ఆడుకున్నాడు. అలాంటిది నువ్వు తను ప్రేమించిన అమ్మాయిని, అందులో తన వైఫ్ని తన నుండి విడదీసి ఎగరేసుకుపోవాలని చూస్తున్నావు అని నా హర్షకు తెలిస్తే అప్పుడు నీ పరిస్థితి ఊహించడానికి కూడా భయమేస్తుంది. నన్నైతే అట్లీస్ట్ కొట్టేసి వదిలేశాడు. ఇక నిన్నైతే దగ్గరుండి నరకం స్పెల్లింగ్ రాయించి మరీ నిన్ను పైలోకానికి పంపిస్తాడేమో అని అంటూ తను కూడా నవ్వుతూ ఉంటుంది చరిత. చరిత మాటలకు తిక్కరేగిన చాణక్య కోపంగా పైకి లేచి అతని ఎదురుగా ఉన్న చరిత పీక పిసికేస్తూ ఉంటాడు. చాణక్యలోని కోపం కాలరుద్రుని తలపిస్తుంటే చరిత భయపడిపోతూ అతి కష్టంగా ప్లీజ్ ప్లీజ్ వదులు, నేను చచ్చిపోయేలా ఉన్నాను అంటూ చాణక్య చేతులు పట్టుకొని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది చరిత. అయినా కూడా చాణక్య వదలకుండా, నీకెంత ధైర్యం ఉంటే నా ముందే అలా మాట్లాడతావు? వాడు నన్ను చంపడం కాదు, వాడితో నా అవసరం తీరిపోతే నేనే వాడిని కండకొక్క ముక్కగా నరికి నా బంగారాన్ని వాడి కళ్ళ ముందే నా దగ్గరికి తెచ్చుకుంటాను. ముందొకసారి నా చేతిలో చచ్చినోడు ఇప్పుడు కూడా నా చేతిలోనే చస్తాడు అని అంటూ చరితను వదిలేసి మళ్ళీ తనే తన శత్రువుని రెండోసారి కసితీరా చంపబడే అవకాశం బహుశా ఈ ప్రపంచంలో నాకే దక్కుతుందేమో అంటూ గట్టిగా నవ్వుతూ ఉంటాడు చాణక్య.
చాణక్య వదిలేయగానే చరిత ఊపిరి తీసుకుంటూ అక్కడున్న చాణక్య మనుషులు వాటర్ ఇవ్వడంతో ఆ వాటర్ మొత్తం తాగేసి, ఏమంటున్నారు సార్, నా హర్ష ఇంతకు ముందే మీ చేతిలో చావడమేంటి, అసలేం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది. తనకి చాణక్య మాటలు ఏం అర్థం కాక. అదంతా చెప్పినా నీకు అర్థం కాదు, కానీ ఏంటి ఇంకా నా హర్ష అంటున్నావు, ఇంకా హర్ష మత్తు వదలలేదా, వాడు నిన్ను కొట్టిన కొట్టుడికి ఈ పాటికి మత్తు వదిలేసి ఉంటుంది అనుకున్నానే అని అంటాడు చాణక్య. చరిత పౌరుషంగా, హలో సార్, మీకెలా అయితే ఆ పూజిత అని అంటున్నప్పుడు చాణక్య సీరియస్గా చూడడంతో, అదే ఆ పూజిత మేడం మత్తు మీకు ఎలాగైతే వదలదో నాకు నా హర్ష నన్ను కొట్టినా హింసించినా చివరికి చంపేసినా కూడా నా మత్తు వదలదు అని అంటుంది. సిగ్గులేని జన్మ కదా, అందుకే వదలదులే అని అనుకుంటాడు చాణక్య మనసులో. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.